Hi guys, Mahesh friends. తాజాగా ఇండియా ఎయిర్ ఫోర్స్ నుంచి డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి ద్వారా గ్రూప్ సి సివిలియన్ పోస్టుల భర్తీకి ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ కేవలం మనకు రెండే రెండు పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. అయితే ఈ కేవలం మనకు ఓబీసీ క్యాండిడేట్ సంబంధించిన పోస్ట్ అనమాట. పోటీ అనేది చాలా తక్కువగా అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ఆన్లైన్లో కూడా దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే లేదు. ఆఫ్లైన్లోనే మనం దరఖాస్తు అనేది చేసుకోవాలి. అండ్ అర్హత విషయానికి వచ్చినట్లయితే మనకు కేవలం పదో తరగతి విద్యార్హతతోనే ఈ పోస్టులకు అనేది అప్లై అనేది చేసుకునేందుకు అర్హత అనేది ఉంది. శాలరీ పరంగా కూడా మనకు చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు అప్లై అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న అభ్యర్థులు కూడా ఈ యొక్క పోస్ట్ అనేది అప్లై అనేది చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ చూడండి, మీరు ఆ పోస్ట్ విషయానికి వెళ్ళినట్లయితే కుక్ మరియు హౌస్ కీపింగ్ స్టాఫ్కి సంబంధించిన వేకెన్సీస్ అనమాట. ఓన్లీ ఓబీసీ క్యాండిడేట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలి. మీరు ఈ యొక్క కుక్ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటే మీకు ఒక Application Form అనేది ఇస్తాను. ఆ యొక్క Application Form అనేది ఫిల్అప్ అనేది చేసి the station commander A F station Chimney Hills Chikkabanavara Bengaluru five six double zero nine zero పంపించాలి. హౌస్ కీపింగ్ స్టాఫ్కి సంబంధించి air air officer commanding air force station Sulur Coimbatore six four one four nought వన్కి పంపించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా, ఓన్లీ ఓబీసీ క్యాండిడేట్స్ మాత్రమే అర్హత అనేది ఉంది. ఇంకేజ్ విషయానికి వెళ్ళినట్లయితే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అనేది నిండకూడదని చెప్పి వీరైతే చెప్తున్నారు. చివరి తేదీ విషయానికి వచ్చినట్లయితే మీకు ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ చూపిస్తున్న థర్టీ డేస్ బిలో థర్టీ అంటే థర్టీ డేస్ లోపే మీరు ఈ యొక్క అప్లికేషన్ అయితే వారికి పంపించారంట. మీరు పనిచేయాల్సింది కూడా అదే అడ్రస్లో. ఓకేనా, తర్వాత మనం చూసినట్లయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ విషయానికి వెళ్ళినట్లయితే మీరు కుక్ మరియు హౌస్ కీపింగ్ స్టాఫ్కి కేవలం పదో తరగతి పాస్ అయిపోయింటే సరిపోతుంది. అయితే కుక్ పోస్ట్ మాత్రం సిక్స్ మంత్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ అయితే అడుగుతున్నారు. మీరు ఎక్కడైనా సరే గతంలో వర్క్ చేసినట్లయితే మీకు ఆ ఎక్స్పీరియన్స్ సంబంధించిన ఏమైనా సర్టిఫికేట్ ఉంటే ఆ యొక్క కుక్ పోస్ట్కి దరఖాస్తు అనేది చేసేటప్పుడు ఆ యొక్క ఎక్స్పీరియన్స్డ్ సర్టిఫికేట్ కూడా మీరు జడ్జ్ చేయాలి. తర్వాత మనకు స్కేల్ పే విషయానికి వెళ్ళినట్లయితే కుక్ పోస్ట్ అయితే ప్రతి నెల కూడా మనకు నైన్టీన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అయితే ఇస్తారంట. హౌస్ కీపింగ్ స్టాఫ్కి అయితే ప్రతి నెల కూడా ఎయిటీన్ థౌసండ్ అయితే ఇస్తారంట. ఓకేనా, లేడీస్ కూడా ఈ యొక్క పోస్ట్ కన్నా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అంటున్నారు. ఇంకా ఎక్కువగా మనకు లేడీస్కి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి ఈ యొక్క పోస్ట్ సంబంధించి. ఓకేనా, మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. అది మీరు ఫిల్అప్ అనేది చేసిన తర్వాత మీరు ఎన్వలప్ కవర్లో ఫైవ్ రూపీస్ స్టాంప్ అనేది మనకు అంటించి వారికి సెండ్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, కుక్ పోస్ట్కి సంబంధించి ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా జడ్జ్ చేయాలి అని కూడా చెప్పడం జరుగుతుంది. అన్ని అప్లికేషన్స్ అన్నింటినీ కూడా వారు పరిశీలన చేసి మనకు ఇంటర్వ్యూకి అయితే పిలుస్తారు. ఆ యొక్క ఇంటర్వ్యూలో మనకు సెలెక్ట్ అయినట్లయితే మెడికల్ ఫిట్నెస్ అయితే ఉంటుందన్నమాట. మెడికల్ ఫిట్నెస్ సంబంధించి సర్టిఫికేట్ కూడా మనం చేయించుకోవాలి. ఓకేనా, ఇక్కడ చూడండి, లేడీస్కి అయితే మనకు వన్ ఎయిటీ డేస్ అనేది మెటర్నరీ లీవ్ అయితే ఉంటుంది. Seven thirty seven thirty days అనేది మనకు చైల్డ్ కేర్ లీవ్ అయితే ఉంటుంది. వన్ థర్టీ ఫైవ్ డేస్ అనేది మనకు చైల్డ్ అడాప్షన్ లీవ్ అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు చాలా ఫెసిలిటీస్ అయితే ఈ పోస్ట్ ద్వారా ఉండడం జరిగింది. చూడండి, ఇక్కడ మనకు application for the post of అని చెప్పి అన్నాను కదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఫిల్అప్ అనేది చేయాలి. ఓకే, ఈ యొక్క ఫామ్ అనేది మీకు వీడియో డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. సో దయచేసి మీరు దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని మీరు ఫిల్అప్ అనేది చేసి ఎన్వలప్ కవర్లో మనకు మీరు మీ యొక్క డీటెయిల్స్ అన్నింటిని కూడా ఈ యొక్క జెరాక్స్ కాపీస్ అన్నింటిని కూడా అంటించి ఫైవ్ రూపీస్ స్టాంప్ కూడా అంటించి వారికి అయితే సెండ్ అనేది చేయాలి. ఖచ్చితంగా ఈ యొక్క పోస్ట్ అనేది అప్లై అనేది చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? సో మనం దరఖాస్తు అనేది చేసిన తర్వాత వారు మనకు సెలెక్ట్ చేసినట్లయితే ఇంటర్వ్యూకి అయితే ఆహ్వానిస్తారు. అక్కడ కూడా మనం సెలెక్ట్ అయిపోయినట్లయితే మనం సివిల్ సర్జన్ చేత మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ మీద సైన్ అనేది చేయించుకోవాలి. అంతే, ఇంకా మనకు జాబ్ అనేది వచ్చేసినట్లే అన్నమాట. మనం ఆ యొక్క అడ్రస్లో ఈ యొక్క జాబ్ అనేది జాయినింగ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నిరుద్యోగులందరికీ కూడా షేర్ అనేది చేయండి. Okay, so thank you, thanks for watching this video. Video తప్పకుండా వీడియో లైక్ చేయండి, పది మందికి కూడా షేర్ చేయండి. Thank you.